పద్నాలుగో వార్డు కార్వాన్పేట వార్డులో ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేశాను నాతో పాటు కమిషనర్ గారు ఉన్నారు అసిస్టెంట్ కమిషనర్ గారు ఉన్నారు సచివాలయ సిబ్బంది ఉన్నారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు ఇంజనీర్లు ఉన్నారు వీళ్ళందరూ కలిసి ఇంటింటికి వెళ్ళి ఈ వీధుల్లో ఉన్న సమస్యలేంటి ప్రజలకు ఉన్న సమస్యలు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేశారు చాలా సమస్యలు మేము ఐడెంటిఫై చేసినాం కొన్ని చోట్ల కరెంటు స్తంభాల సమస్య ఉంది వాటిని సరి చేస్తామనుకున్నాం కొన్ని చోట్ల కాలవలు అడ్డంగా ఉన్నాయి లేదా బ్లాక్ అయిపోయి ఉన్నాయి వాటి క్లియర్ చేస్తామని చాలా మంది ఈ ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఏంటంటే ఎప్పుడూ పాత కాలంలో ఇక్కడ వచ్చి ఉన్నవాళ్ళు వాళ్ళకు పిల్లలు పిల్లలైనారు కానీ వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు కొత్తగా పట్టాలు ఇచ్చినామంటారు ఇవ్వలేదు ఇల్లు ఇచ్చినామంటారు దొరకట్లేదు ఒకే ఇంట్లో నేను ఒక ఇంటికి వెళ్ళాను నలుగురు అన్నదమ్ములు చిన్న చిన్న నాలుగు రూముల్లో ఉంటున్నారు ఎలా బతుకుతారు వాళ్ళు చాలా కష్టం అది ప్రతి ఒక్కరికి ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలా అని చెబుతారు అలాగే రాష్ట్ర ప్రభుత్వం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా పేదవాడికి సొంత ఇంటి కళ అనే దాని మీద చాలా సీరియస్గా ఉన్నాం వీటిని అమలు చేయాల్సిన బాధ్యత ఉంది గతంలో మనం చూసాం జగనన్న కాలనీల పేరుతో ఊరేవతల అవతల ఏడవ తీసుకెళ్లిపోయి ఇల్లు కడుతున్నామని చెప్పి దాంట్లో బూదందా చేసి ఆ డబ్బులన్నీ ఇంతకుముందు ఎమ్మెల్యే తినేసి ఆ ఇళ్ళు సగంలో ఆపేసి ఏ పేదవాడికి ఒక ఇల్లు లేకుండా చేసినాడు నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇంత పెద్ద ఆదోని ఊరికి కేవలం ఒకటంటే ఒక ఇల్లు అయినా సరే ఎవరికైనా ఇచ్చినారా అని చుట్టుగా అడుగుతా ఉన్నా మీరు కట్టినటువంటి అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కట్టినటువంటి అపార్ట్మెంట్లు లేదా టెట్కో ఇళ్ళు అవి కూడా ఎవరు చేరలేదు ఇప్పుడు మేము దాన్ని చేర్చడానికి ప్రయత్నం చేస్తాం జగన్ అన్న ఇల్లుని సగంలో ఆపేశారు డబ్బులన్నీ కొట్టేశారు ఇప్పుడు దాన్ని ఎలా పూర్తి చేయాలనే పెద్ద తది పడతా ఉన్నాం ఇన్ని సమస్యలు ఇక్కడ ఉన్నాయి బట్ ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళందరికీ తిరిగి మేమున్నాము అని హామీ ఇస్తా ఉన్నాం ఇప్పుడు ఒక ఒకటే మార్పు ప్రజలు కూడా అడుగుతున్నారు అప్పటికి ఇప్పటికి మార్పు ఒకటే అని స్పష్టంగా చెప్తాను ఒకప్పుడు ఇక్కడున్న పేదవాళ్ళంతా చెప్తా మేము ఎమ్మెల్యే ఇంటికి పోయేది గేట్ దగ్గర నిలబడేది వెళ్ళిపో వెళ్ళిపో అని తిట్టేవాడు నోటికొచ్చిన బూతులు మాట్లాడేవాడు ఈరోజు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరే మా ఇంటికి వస్తూ ఉన్నారు ఇంతకంటే మార్పు ఏమో ఊహిస్తాము అని ప్రజలు చెప్తా ఉన్నారు ఈరోజు కాబట్టి ఈ మా ప్రభుత్వం మారింది అధికారం మారింది ఎమ్మెల్యే మారినాడు మీ ఇంటి దగ్గరికి ఎమ్మెల్యే వస్తా ఉన్నాడు మీ వీధి వీధికి ఎమ్మెల్యే వస్తూ ఉన్నాడు మీ వీధికి ఆఫీసర్లు వస్తా ఉన్నాడు ఒకప్పుడు కమిషనర్ కానీ కెలవాలంటే అసిస్టెంట్ కమిషనర్ కలవాలంటే మీరు ఎక్కడెక్కడో పోతే కలుస్తారో లేదో కూడా తెలియదు ఈరోజు కమిషనర్లు కానీ ఇంజనీర్లు కానీ లేదా సచివాలయ సిబ్బంది కానీ పోలీసు కానీ ఎవరన్నా మీ ఇంటి దగ్గరకే వచ్చి మేము సేవ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నామంటే ఇంతకు మించి మార్పు ఎక్కడన్నా ఉంటుందా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను తప్పనిసరిగా ఈ ఊరిని అభివృద్ధి చేసుకోవడంలో ఈ ప్రతి వీధి ప్రతి వీధిని అభివృద్ధి చేసుకోవడంలో ప్రతి పేదవాడికి మంచి చేయడంలో తప్పనిసరిగా సాధిస్తామని నేను గట్టిగా చెప్తాను కార్వాన్పేట మసీద్ దగ్గరికి వెళ్ళాను నేను ఓ విచిత్రమైన సంఘటన చూశాను అక్కడ అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ముస్లింస్ ఏ పోయి యాభై వంద కుటుంబాలు ఉన్నాయి అవి వాళ్ళ ఇళ్ళలోకి నీళ్లు వెళ్తా ఉన్నాయి సో వాళ్ళే ప్రభుత్వం సిద్ధంగా ఉంది మున్సిపల్ సిబ్బంది సిద్ధంగా ఉన్నారు రోడ్లు వేసి డ్రైనేజీలు కట్టడానికి సిద్ధంగా ఉన్నారు అక్కడ ఒకత ఒక అతను అతను కూడా ముస్లిం మసీదు పెట్టుకుని ఉన్నారంట ఇక్కడ అభివృద్ధి చేయడానికి వీలు లేదు ఇదంతా కూడా మసీదు జాగాలో లేకపోతే ఇప్పుడు వంద మంది ముస్లింస్ ఉండే ఏరియాని అభివృద్ధి చేసుకోవాలి కదా వంద మంది ముఖ్యమా ఆ ఒక్క వ్యక్తి రౌడీజం గుండా ఏం చేస్తే ముఖ్యమా ఇంతమంది ఎమ్మెల్యే పేరు ఎమ్మెల్యే పేరు చెప్పి వాళ్ళ పేరు చెప్పి వీళ్ళ పేరు చెప్పి లేదంటే మా మసీద్ అనే పేరు చెప్పి లేదా మా వక్తు బోర్డు అనే పేరు చెప్పి లేదా మసీదు భూములు అనే పేరు చెప్పి అభివృద్ధి చేయకపోతే ఊరు ఊర్లో ఉన్న వాళ్ళంతా ఏమైపోతారు కదా ఏదన్నా ఏ ఒక్క మతం వీళ్ళు ముస్లింలే వాళ్ళు ముస్లింలే ముస్లింలు కడుపు కొడతారా అరే మీ ఇక్కడ ఉన్న ఆ మతం ఈ మతం ఏంటి అసలు మసీదులు ఏమైనా చెప్తారా డ్రైనేజీలు లేదు రోడ్లు వేయద్దు మసీదులు ఏమైనా చెప్తారా అందరికి ఏం మంచి చేయొద్దు అందరూ ఇట్లా వెనకబడి ఉండండి అని చెప్తారా అభివృద్ధి చేయడానికి కులాల కతీతంగా మతాలతో సంబంధం లేకుండా అందరినీ అన్ని వర్గాల వారిని అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం మీరు దయచేసి మతం పేరు చెప్పి మేము ముస్లింలు మేము మసీదు మేము గుడి మేము చర్చి ఈ పేర్లు చెప్పి దయచేసి అభివృద్ధిని ఆపద్దు అని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అతనికి సీరియస్గా వార్నింగ్ కూడా ఇస్తాను నేను అవసరమైతే మున్సిపల్ అధికారులని పోలీసుని పెట్టి రోడ్లు వేసేదే వేసేదే డ్రైనేజీలు వేసేది వేసేదే ఎవరు అడ్డం వస్తారో చూస్తాం ఊరిని అభివృద్ధి చేయడానికే నేను వచ్చాను దానికి ఏమీ సమస్య లేదు ఎవరు దయచేసి అడ్డుపడద్దు అభివృద్ధి కట్టుబడితే ఎట్లా కదా నేను అట్లా వినేవాడిని కూడా కాదు నన్ను ఊరికే అట్లా తాటాకు చెప్పులకు నేను బెదురుతానంటే బెదిరే వ్యక్తిని కాదు వందకు వంద శాతం నాకు అన్ని అన్ని ఏరియాలని అభివృద్ధి చెందాల్సిందే అన్ని వీధులు అభివృద్ధి చెందాల్సిందే నన్ను ప్రజలు ఓట్లేసి గెలిపించింది ఈ ఊరిలో బాగు చేస్తాను నేను ఆ పని చేస్తున్నాన లేదని మీరు సుటిగా చెప్పండి నేను పొద్దున ఆరు గంటలకు లేచాను ఈరోజు ఏడు గంటలకు రోడ్డు మీద ఉన్నాను నాతో పాటుగా ఇరవై మంది ఆఫీసర్లు రోడ్డు మీద ఉన్నాము రోడ్డు మీద ఉండి ప్రతి ఇల్లు తిరుగుతున్నాము ఇప్పుడు పదిన్నర టైము ఏడు నుంచి పదిన్నర వరకు అంటే మూడున్నర గంట పాటు మేమిక్కడ ప్రతి ఇల్లు తిరిగినాము రెండు వార్డులు తిరిగినాము ఇదే ప్రజలు కోరుకుంటా ఉన్నారు దీనికోసమే నన్ను గెలిపించారు ఇంకా రాజకీయాలు అసంతృప్తులు అంటారా ఎప్పుడు ఉండే ఉంటాయి కదా అది ఐదేళ్ళకి ఒకసారి వచ్చేటువంటి జాతర అది అప్పుడప్పుడు అసంతృప్తులు వాళ్ళకి వాళ్ళని అడగాలి ఎందుకు అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళు అలాగే జనాలు తిరగచ్చు వాళ్ళు నాలుగు వార్డులు తిరిగి అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయొచ్చు మేము ఎన్నికల్లో చాలా కష్టపడ్డాము ఏం పట్టించుకోవాల చెప్తే కదా పట్టించుకోవడం అంటే రోజు మా ఇంటికి వచ్చి టిఫిన్ చేయొచ్చు మా ఇంటికి వచ్చి టీ తాగచ్చు మా ఇంట్లో భోంచం చేయచ్చు కదా మా ఇంట్లో ఉండొచ్చు నేను బాగా చూసుకుంటాను వాళ్ళని ఇబ్బంది ఏమి లేదు అంతకుమించి ఏం పట్టించుకోవాలి కదా ఎన్నికల్లో నన్ను గెలిపించిన వాళ్ళు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అనుకోండి ఐదు వర్గాలు ఉన్నాయి కదా ఐదు వర్గాల్లో ఎక్కడో చోట ఒక వర్గం పాపం ఇబ్బంది పడుతూ ఉండొచ్చు కదా న్యాచురల్లీ వాళ్ళకి కావాల్సిన ఇంకేదో ఉంటుంది పట్టించుకోలేదు పట్టించుకోలేదు నేనేం పట్టించుకోవాలి చెప్పాలి కదా నాకు అయ్యా నా దగ్గరికి వచ్చి పలాని పని చేసి పెట్టండి అంటే వందగా తెలుగుదేశం పార్టీ కండవో వైపున బీజేపీ కండవో వైపున జనసేన కండవో వైపున వేసుకొని తిరుగుతూనే ఉన్నా నేను అందరికీ అందుబాటులో ఉన్నా అందరి కార్యకర్తలకి అందుబాటులో ఉన్నా అందరికీ పనులు చేసి పెడతా ఉన్నా ఎవరు ఏమి వచ్చినా సాయం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా ఇంకా మేము అసంతృప్తి అసంతృప్తి అని అంటే మీతో అంటే నేను ఏం చేయను నాదైతే అయితే ఊరు అనలే అసంతృప్తి అని మీ దగ్గరికి ఎవరన్నా వస్తే అసంతృప్తి అంటే నా దగ్గర పంపించండి ఏమయ్యా ఆయన దగ్గర పోయి అడగండి మీ పని చేయకపోతే అప్పుడు ఎవరన్నా ఇల్లు కాలేదా ఇల్లు లేదా పేదవాడికి ఇల్లు ఇస్తాను రోడ్డు వేయలేదా రోడ్ వేయిస్తాను కాలువ లేదా కాలువ ఇంకోటి ఏదైనా టీ కావాలా టీ ఇస్తాను మా ఇంట్లో భోజనం పెట్టమంటారా మా ఇంట్లో భోజనం పెడతాను వాళ్ళ ఇంటికి వెళ్ళి తినమంటే టిఫిన్ చేయమంటారా చేస్తాను ఇంతకుమించి ఏం చేయాలి కదా ఒక నేను రోజు పదహైదు గంటలు పని చేస్తా ఉన్నా గెలిపించిన వాళ్ళకి గర్వంగా ఉండాలి అరే ఇట్లాంటి ఎమ్మెల్యేని గెలిపించాం మేము ఆధ్వనిలో పోనీ నేను సూటి అడుగుతాను మిమ్మల్ని ఇక్కడ నేను చెప్పడం ఇక్కడ పేదవాళ్ళంతా చెప్తారు ఒకప్పుడు గతంలో వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఏదైనా పని ఉందంటే కాలువేయాలంటే రోడ్డు వేయాలంటే ఏదైనా పని ఉందంటే ఇబ్బంది ఉందంటే ఎమ్మెల్యే ఇంటికి పోయేదంట ఆయన గేట్ల దగ్గర కోన ఉండేదంట ఆయన ఎప్పుడో ఐదు ఆరు గంటల తర్వాత బయటకు వచ్చి ఎండలో కూడా కొన్ని వాళ్ళు పోలే పోలే పోలేకొచ్చిన బూతులు తిట్టేవాడట అది ప్రజలు చెప్తారు నేను ఈ రోజు కూడా చెప్తున్నారు ప్రజలు వాళ్ళు అంటున్నారు అయ్యా నువ్వు దేవుళ్ళలాగా ఉన్నావు నువ్వు మా ఇంటికే వస్తా ఉన్నావు మేము మా ఎమ్మెల్యేలు మా ఇంటికి వస్తారని మాకు ఎప్పుడు తెలియని కూడా తెలియదు రాజకీయాల్లో అని అంటా ఉన్నారు ఇంతకు మించి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఆలోచన చేయండి పోనీ మీకు తెలుసా మీడియా వాళ్ళకి కానీ ఇక్కడ ఉన్న ప్రజలు ఎంతమంది ఉన్నారు ఏమైనా మీకు ఎప్పుడన్నా తెలుసా ఎమ్మెల్యే మీ ఇండ్లకు వచ్చింది మీ ఇంటింటికి వచ్చి సమస్య అడిగింది ఎప్పుడన్నా తెలుసా మీకు ఎమ్మెల్యే వాళ్ళు అడగండి పోని కదా ఒక ఎమ్మెల్యే ఎలా ఉండొచ్చో నేను చేసి చూపిస్తా ఉన్నాను ఎలా ప్రజల్లోకి వెళ్ళొచ్చో చేసి చూపిస్తా ఉన్నాను రాజకీయం అన్నది కేవలం అక్కడ కూర్చొని మీడియా సమావేశాలు కాదు ధర్నాలు కాదు అది కాదు ఇది కాదు ప్రజల్లోకి వచ్చి వాళ్ళ మంచి కోరేది రాజకీయం అని చేసి చూపిస్తా ఉన్నాను సో ఇంతకుమించి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం ఎవరు అసంతృప్తి లేదు ఎవరైనా నలుగురు అసంతృప్తి ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేస్తాను లేదా వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి భోజనం పెడతాను అయిపోతుంది అది